మూడేళ్ల కూతురిని చంపి తల్లి ఆత్మహత్య, పెద్దపల్లిలో దారుణం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఓ మహిళ తన మూడేళ్ల కూతురిని గొంతు నులిమి హత్య చేసి అనంతరం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న దారుణ ఘటన బుధవారం ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జరిగింది. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. వివరాల్లోకి వెళితే, కరీంనగర్ జిల్లా వెదిర గ్రామానికి చెందిన సాహితీ ఇరవై ఐదు కి జూలపల్లికి చెందిన వేణుగోపాల్ రెడ్డితో నాలుగేళ్ల క్రితం వివాహమైంది. వీరికి రసన్య మూడు అనే కూతురు ఉంది. Venugopal Reddy L I C life insurance corporation లో ఉద్యోగం చేస్తూ పెద్దపల్లిలో కిరాయి ఇంట్లో కుటుంబంతో నివసిస్తున్నాడు. ఘటన వివరాలు: బుధవారం ఉదయం వేణుగోపాల్ రెడ్డి పని నిమిత్తం జగిత్యాలకు వెళ్లాడు. మధ్యాహ్నం సాహితికి ఫోన్ చేసినప్పటికీ ఆమె లిఫ్ట్ చేయలేదు. జగిత్యాలలో పని ముగించుకుని రాత్రి తొమ్మిది గంటలకు ఇంటికి చేరుకున్న వేణుగోపాల్కు భార్య, కూతురు చనిపోయి కనిపించారు. షాక్కు గురైన అతను వెంటనే చుట్టుపక్కల వారికి, పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు ఘటనాస్థలానికి చేరుకుని వివరాలు సేకరించగా, సాహితీ తన కూతురు రసన్యను గొంతు నులిమి హత్య చేసిన తర్వాత తాను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు తేలింది. సాహితీ రాసిన సూసైడ్ నోట్లో తన చావుకు ఎవరూ కారణం కాదు అని పేర్కొన్నట్లు సమాచారం. ఆమె కొంతకాలంగా మానసిక సమస్యలతో బాధపడుతున్నట్లు బంధువులు తెలిపారు. పోలీసు దర్యాప్తు. సంఘటనా స్థలాన్ని A C P Krishna, C I Praveen Kumar, S I Lakshman Rao పరిశీలించారు. పోస్ట్మార్టం కోసం మృతదేహాలను తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. సాహితీ మానసిక ఒత్తిడితో ఈ చర్యకు పాల్పడి ఉండొచ్చని ప్రాథమికంగా భావిస్తున్నారు. సూసైడ్ నోట్ను ఆధారంగా తీసుకుని ఆమె మానసిక స్థితి, కుటుంబ పరిస్థితులపై లోతుగా విచారణ జరుపుతున్నారు. మానసిక ఆరోగ్యంపై ఆందోళన. ఈ ఘటన మానసిక ఆరోగ్య సమస్యలపై సమాజంలో అవగాహన అవసరాన్ని మరోసారి గుర్తు చేసింది. సాహితీ బంధువులు ఆమె కొంతకాలంగా మానసిక అస్థిరతతో ఉన్నట్లు చెప్పడంతో ఈ దిశగా కుటుంబ సభ్యుల అలసత్వం కూడా ఈ విషాదానికి కారణమై ఉండొచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ. కుటుంబ సభ్యులు మానసిక ఒత్తిడితో బాధపడుతుంటే వెంటనే వైద్య సహాయం అందించండి. రెండు, సంభాషణ ముఖ్యం. సమస్యలను బహిరంగంగా చర్చించడం ద్వారా మానసిక భారాన్ని తగ్గించవచ్చు. మూడు, సహాయం కోసం సంప్రదించండి. మానసిక సమస్యలకు స్థానిక మనోవైద్యులను లేదా హెల్ప్లైన్ నంబర్లను నూట నాలుగు సంప్రదించండి. నాలుగు, పిల్లల భద్రత. చిన్న పిల్లలను ఒంటరిగా వదిలేటప్పుడు కుటుంబ సభ్యుల మానసిక స్థితిని పరిగణనలోకి తీసుకోండి.
ఐదు. అవగాహన పెంచండి. సమాజంలో మానసిక ఆరోగ్యం గురించి అవగాహన కల్పించడం ద్వారా ఇలాంటి ఘటనలను నివారించవచ్చు.